హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే abc candy అయితే చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా చట్పటాగా అండ్ పంచదార లేకుండా అయితే ప్రిపేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఈ abc candy అనేది A for amla, B for beetroot and C for carrot అనమాట. ఈ మూడింటిని యూజ్ చేసి క్యాండీ అయితే చేసేసుకుందాము. వీటిని నేను ఇక్కడ సమానంగా అయితే తీసుకున్నాను. వీటిని ఫస్ట్ ముక్కలుగా కట్ చేసేసుకున్నాం కదా. సో వీటిని అయితే స్టీమ్ అయితే చేసుకోవాలి. మీరు ఎందులో అయినా స్టీమ్ చేసుకోవచ్చండి. సో అన్నీ ఒకేసారి కూడాను స్టీమ్ కావాలంటే చేసేసుకోండి. సో ఇక్కడ నేను కడాయిలో వాటర్ వేసేసి వాటిని మరిగించేసుకున్నాను. పైన అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను అనమాట, జాలి గిన్నె. సో మీరు 15 మినిట్స్ ఇలా స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా మనకి ఎలా తెలుస్తుందంటే ఈ ఉసిరికాయ అనేది పగిలిపోయినట్టు అయితే అయిపోతుందండి. చాలా బాగా స్టీమ్ అవుతుంది. సో ఇలాగైతే స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ 2 ట్రిప్పులుగా పెట్టుకుంటున్నానండి, 2 సార్లు పెట్టుకుంటున్నాను. సో అదే గిన్నెలోని. సో మీరు ఒకేసారి కూడాను చేసేసుకోవచ్చు అనమాట. సో అన్నీ కూడాను ఇలాగైతే స్టీమ్ అయితే చేసుకున్నానండి. సో అన్నీ సమానంగా ఇలా తీసేసుకోవాలి. సో చక్కగా స్టీమ్ అయిపోతాయి. చూడండి ఎంత చక్కగా పగిలిపోయిందో కదా. సో ఈ విధంగా మీరు స్టీమ్ అయితే చేసుకోవచ్చు. మీరు ఓన్లీ ఆమ్లా క్యాండీ కూడాను చేసుకోవచ్చండి. సో అది కూడాను ఓన్లీ ఆమ్లా క్యాండీ కూడాను ఇలాగే ట్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని మొత్తం చల్లార్చుకున్నాక ఇలాగ ముక్కలుగా ఊడొచ్చేస్తుంది అనమాట. సో క్యారెట్ బీట్రూట్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసేసేయండి. కట్ చేసేసి ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేసుకోండి. సో వీటిని అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇందులో కొద్దిగా నేను ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, లైట్గా కొంచెం అనమాట. సో మెత్తగా ఎలాగాను పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. సో మీరు బెల్లం బదులు పంచదార వాడచ్చు. వీటిని అయితే నేను కరిగించుకుంటున్నాను. ఇందులో ఇసుక ఉంటుంది కాబట్టి నేను కరిగించుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడాను యాడ్ చేసేసుకోవచ్చు అనమాట పేస్ట్లోని. అలాగే మీరు వీటి బదులు మిశ్రీ కూడా ఉంటుంది కదా, వైట్ మిశ్రీ. సో మిశ్రీ కూడాను పట్టిక యూజ్ చేయొచ్చు అనమాట. సో మీరు మీకు నచ్చిన విధంగా అయితే యాడ్ చేసేసుకోవచ్చు. బెల్లం, పంచదార, పట్టిక ఏదైనా వాడచ్చు అనమాట. సో ఇక్కడ మొత్తం అక్కడ మనం ముద్దని ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఆ ముద్దనైతే యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగాను బాగాను మిక్స్ చేసేసుకోవాలండి. ఇంకా ఇది మనకి మొత్తం డ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో నేను జల్జీరా అయితే యాడ్ చేస్తున్నాను. ఈ జల్జీరా ప్యాకెట్స్ మీకు మార్కెట్లోని అవైలబుల్గా ఉంటాయి. సో మీరు వీటి బదులు జల్జీరా లేదు అనుకుంటే కనుక చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఇవి యాడ్ చేస్తే కనుక.
అండ్ మీరు వీటి బదులు ఇంకా మీకు చాట్ మసాలా కూడా దొరకలేదనుకుంటే ఆమ్చూర్ పౌడర్ దొరుకుతుందండి. సో వాటిని కూడాను మీరు వేసుకోవచ్చు. సో నేను చట్పటాగా ఉండాలనేసి తీతీగా పులుపులుగా ఉండాలని సో వీటిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను బ్లాక్ సాల్ట్ అయితే వాడుతున్నానండి. సో చిన్న టేబుల్ స్పూన్ అయితే వాడుతున్నాను. మీరు వీటి బదులు వైట్ కూడాను సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చిన విధంగా యాడ్ చేసుకోండి. సో ఒక చిన్న టేబుల్ స్పూన్తో ఘీ అయితే యాడ్ చేస్తున్నానండి, నెయ్యి అనమాట. సో నా లాస్ట్లో కూడాను మీరు యాడ్ చేసుకోవచ్చు అండి, ఇంకా స్టార్టింగ్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనకి ప్యాన్కి అంటకుండా ఉండడానికి ఇక్కడ నేను ఘీ అయితే వాడుతున్నాను. వీటి బదులు మీరు బటర్ కూడాను యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. సో మొత్తాన్ని కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో నేను ఇక్కడ చిన్న టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నానండి. సో ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. సో నేను ఇక్కడ దగ్గర పడ్డాకైతే ఇక్కడ కార్న్ఫ్లోర్ అయితే 1 టేబుల్ స్పూన్ తీసుకొని అయితే యాడ్ చేస్తున్నానండి. నేను స్టార్టింగ్లో యాడ్ చేయడం అయితే మర్చిపోయాను అనమాట. సో మీరు స్టార్టింగ్లోనే యాడ్ చేసేసుకోండి. ఇది మనకి ఉండలుగా కావడానికి అనేసి అయితే యాడ్ చేస్తున్నానండి కార్న్ఫ్లోర్. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు స్టార్టింగ్లో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో లాస్ట్లో యాడ్ చేసుకోకుండా స్టార్టింగ్లో అయితే యాడ్ చేసుకోండి. నేను మర్చిపోయాను అనమాట. సో అందుకే నేనైతే ఇలాగ యాడ్ చేసుకుంటున్నానండి లాస్ట్లోని. సో ప్యాన్కి మనకి అంటకుండాను మొత్తం దగ్గర పడాలి, వాటర్ అంతా రిమూవ్ అయిపోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత చల్లగా చేసేసుకోండి. మొత్తం అంతా చల్లారిపోతుంది కదండి. సో చల్లారిపోయినప్పుడు కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని చేతికి అంటకుండాను ఇలా చిన్న చిన్న ఉండలుగా కానీ చేసుకోవచ్చు, లేకపోతే ప్లేట్లో వేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఈ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని ఇక్కడ షుగర్ పౌడర్ ఉంది కదా, సో షుగర్ పౌడర్లోని ఇలా డిప్ చేసేసుకుంటున్నాను. అంతేనండి. ఇలాగ మీరు కూడాను క్యాండీ చేయొచ్చు. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. అండ్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో వీడియో అయితే తీయలేకపోయాను. సో ఈ విధంగా నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. Thank you for watching.